ఓటీటీ ప్రభావం రోజురోజుకు పెరుగుతోంది. థియేటర్లకు వెళ్లే ప్రేక్షకులు తగ్గుతుండగా, ఇటీవల విడుదలైన సినిమాలు త్వరగానే ఓటీటీలో అందుబాటులోకి వస్తున్నాయి. ఈ వారం ఓటీటీలో అత్యధిక వ్యూస్ని సాధించిన సినిమాలు, వెబ్ సిరీస్ల గురించి తెలుసుకుందాం. ఓటీటీ ప్రభావం క్రమంగా పెరుగుతుంది. ఇది థియేటర్ ఆడియన్స్ పై ప్రభావం చూపిస్తుంది. థియేటర్కి వచ్చే ఆడియన్స్ తగ్గిపోతున్నారు. దీనికితోడు ఇటీవల కొత్త సినిమాలు థియేటర్లో విడుదలైన 28 రోజుల్లోనే ఓటీటీలోకి వస్తున్నాయి. టికెట్ ఖర్చు, పార్కింగ్, స్నాక్స్ ఖర్చులతో థియేటర్కు వెళ్లడం కంటే ఇంట్లోనే కుటుంబంతో ఓటీటీలో సినిమా చూసేయొచ్చు అనుకుంటున్నారు. ఓర్మాక్స్ మీడియా విడుదల చేసిన సమాచారం ప్రకారం, జూన్ 9 నుండి 15 వరకు ఓటీటీలో అత్యధిక వ్యూస్ సాధించిన సినిమాలు, వెబ్ సిరీస్ల జాబితా చూద్దాం. ఓటీటీలో అత్యధిక వ్యూస్ సాధించిన సినిమాల్లో ఐదో స్థానంలో నాని నటించిన హిట్ 3 ఉంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా 33 లక్షల వ్యూస్ సాధించింది. రాజ్కుమార్ రావ్ నటించిన భూల్ చుక్ మాఫ్ నాలుగో స్థానంలో ఉంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా 46 లక్షల వ్యూస్ సాధించింది. శశికుమార్ నటించిన టూరిస్ట్ ఫ్యామిలీ గత వారం నాలుగో స్థానంలో ఉండగా, ఈ వారం 53 లక్షల వ్యూస్తో మూడో స్థానానికి చేరుకుంది. జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ చిత్రం థియేటర్లోనూ సంచలన విజయం సాధించింది. సుమారు 78 కోట్ల రూపాయలు వసూలు చేసింది, సంచలనం సృష్టించింది. తక్కువ బడ్జెట్లో తెరకెక్కి ఈ స్థాయి వసూళ్లని రాబట్టడం విశేషం. అయితే థియేటర్లలోనే కాదు, ఓటీటీలోనూ ఇది జోరు చూపిస్తోంది. ఇక మొదటి రెండు స్థానాల్లో హిందీ సినిమాలు ఉన్నాయి. రెండో స్థానంలో అక్షయ్ కుమార్ కేసరి చాప్టర్ 2 ఉంది. ఈ మూవీ థియేటర్లలోనూ సత్తా చాటింది. డీసెంట్ కలెక్షన్లని వసూలు చేసింది. కానీ ఓటీటీలో మంచి ఆదరణ పొందుతోంది. మొదటి స్థానంలో జాట్ ఉంది. తెలుగు డైరెక్టర్ గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రూపొందిన చిత్రమిది. సన్నీడియోల్ హీరోగా నటించారు. థియేటర్లలో ఇది 100 కోట్లకు పైగా వసూళ్లని రాబట్టింది. ఇక ఓటీటీలోనూ రచ్చ చేస్తుందని చెప్పొచ్చు. గత వారమే ఇది నెట్ఫ్లిక్స్లో విడుదలైంది. ఓర్మాక్స్ మీడియా ప్రకటించిన వెబ్ సిరీస్ జాబితాలో అమెజాన్ ఎంఎక్స్ ప్లేయర్లో స్ట్రీమింగ్ అవుతున్న గేమర్లాక్ 16 లక్షల వ్యూస్తో ఐదో స్థానంలో ఉంది. లఫాంగే సిరీస్ 22 లక్షల వ్యూస్తో నాలుగో స్థానంలో ఉంది. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న the traitors 27 లక్షల వ్యూస్తో మూడో స్థానంలో ఉంది.
ఇక నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న రానా, వెంకటేష్ నటించిన రానా నాయుడు సీజన్ 2 32 లక్షల వ్యూస్తో రెండో స్థానంలో ఉంది. జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న Criminal Justice, a Family Matter series 53 లక్షల వ్యూస్తో మొదటి స్థానంలో ఉంది. చివరగా, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో తెలుగు సినిమాలకు మంచి ఆదరణ లభిస్తోంది. జాట్, టూరిస్ట్ ఫ్యామిలీ లాంటి సినిమాలు థియేటర్ల తర్వాత ఓటీటీలోనూ విజయం సాధించాయి.